జై భీమ్, జై భీమ్, జై ఇన్సాన్, జై ఇన్సాన్, MNS MNS. దేవుడు దయ్యము, దేవుడు దయ్యము, మంత్రాలు తంత్రాలు, మంత్రాలు తంత్రాలు. నా పేరు బరేల అంజయ్య, సూర్యాపేట జిల్లా అధ్యక్షుడిని. మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి జాతీయ అధ్యక్షులైనటువంటి bairinaresh గారికి, సమన్వయకర్త టీచర్ సుజాత గారికి, నాతోటి జిల్లా అధ్యక్షుల వారికి, నా ముందున్నటువంటి మూఢనమ్మకాల నిర్మూలన సంఘ సభ్యులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు, ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ 4 రోజుల శిక్షణలో కార్యక్రమంలో భాగంగా ఒక టీం వర్క్ ఎలా చేయాలి అనేది నేర్చుకున్నాము. అలాగే రౌండ్ టేబుల్ సమావేశంలో ఒక సమస్య వస్తే ఆ సమస్య పైన ఎలా చర్చించాలి, ఎలా మనం మన సంఘం తరఫున ఎలా మాట్లాడాలి అనేది నేర్చుకున్నాము. అలాగే మన కుటుంబంలో కూడా ఏదైనా సమస్యలు వస్తే ఆ సమస్యల్ని బెలూన్ లాగా నింపుకోవద్దు, అది ఖాళీ చేసుకోవాలి అనేది అన్న చెప్తే అది విని చాలా బాగా అర్థం చేసుకున్నాను. మహిళా దినోత్సవం కూడా మంచిగా జరుపుకున్నాం. మహిళలు కూడా ఎప్పుడు మాట్లాడిన వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు పూజలు చేసే వాళ్ళు కూడా మారిపోవడం జరిగింది, ఒక ముగ్గురు నలుగురు. అలాగే మనం ఏదైనా కార్యక్రమం చేయాలంటే ఏదన్నా మీటింగ్ కానీ ఇంకేదైనా సమస్య ఏదైనా చేయాలన్నా ఎవరినైనా పిలిపించుకోవాలన్నా ఎన్ని అవసరం వస్తాయి, ఏమేమి అవసరం వస్తాయి అనేది కూడా నేర్చుకున్నాము. ఒక ఆర్గనైజేషన్ ఒక కార్యక్రమం మొదలుపెట్టిన ఏం అవసరం వస్తాయి, ఎలా చేయాలి, దాని టైమింగ్ ఏంది, ప్రతి ఒక్కటి తెలుసుకున్నాము. కుటుంబ బాధ్యతలు ఏ విధంగా తీసుకోవాలి, సమాజానికి ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి అనేది తెలుసుకున్నాము. ఇంతటితో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జాతీయ అధ్యక్షుడైనటువంటి bairinaresh గారికి, డాక్టర్ సుజాత గారికి, మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు డేవిడ్ రాజు, వనపర్తి జిల్లా. ఈరోజు నేను 4 రోజుల సెషన్కు రాలేదు. నిన్న ఈరోజే రావడం జరిగింది. 2 రోజులు. ఈ 2 రోజుల్లో కూడా నేనైతే ఏమనుకుంటున్నా అంటే, చాలామంది యువత ఇక్కడ ఉన్నారు.
ఈ శిక్షణా శిబిరంలో ప్రతి గంట గంట అని కాదు, ప్రతి నిమిషం ఆయన ఉన్నా లేకున్నా, అంటే డాక్టర్ bairinaresh గారు ఉన్నా లేకున్నా ఆయన బాడీ లాంగ్వేజే మనకు ఎంతో నేర్పింది. ఆయన బాడీ లాంగ్వేజ్ని చూస్తే మనం ఎంతో నేర్చుకోగలిగినాం. అంటే ఇంతకుముందు మన మిత్రుడు కనుచూపు అని అన్నాడు, అంటే ఆయన బాడీ లాంగ్వేజ్లో కూడా మనం ఎంతో నేర్చుకోగలిగినాం. ఇది భవిష్యత్తు. అంటే మనం ఇక్కడ ఒక 100 మంది, ఒక 150 మంది ఉండొచ్చు. ఈ 150 మందిమే మనం చాలా, అంటే యువత చాలా మనం వాళ్ళ వాళ్ళ జిల్లాలకు వాళ్ళ మండలాలకు వెళ్ళి చాలా ఉపయోగపడతారని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే నేను ఆయన లోపల క్రమశిక్షణ, రాత్రి దాదాపు మనం ఒక 1 గంట అయింది పండుకునే వరకు, మళ్ళా ఒకటి వరకే 6 గంటల వరకే, ఉదయం 6 గంటల వరకే లేచి రావడం. అంటే నాయకుడు అంటే ఫస్ట్ నాయకుడు ఆయనను అనుసరించాలి. అంటే అందరం మనం ఆయనను అనుసరించాలంటే నాయకుడే మొదటిగా క్రమశిక్షణ ఉంటే అందరూ ఆయన వెనుక ఉన్న వాళ్ళు అందరూ క్రమశిక్షణగా ఉంటారు. అట్లా ఆయన మనకు నాయకుడు స్ఫూర్తిగా ఉండి మనల్ని నడిపిస్తున్నాడు. అంటే ప్రతిదీ ఆయనను మనకు నేర్పిస్తున్నాడు. నేను ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, అంటే మహిళలకు కానీ రాత్రి ఆటల ద్వారా కూడా అసలు ఎక్కడ మీటింగ్లు పెట్టినా కూడా ఆటల ద్వారా ఎవరన్నా మెసేజ్ ఇస్తారా? అన్న రాత్రి 3 ఆటలు పెట్టిండు, ఆ ఆటల ద్వారా ప్రతి ఆట ద్వారా ఈ ఆట ద్వారా దీని నుంచి ఏ ఉపదేశం ఉంటుంది, దీని నుంచి ఎలాంటి ఉపయోగం అనేది చెప్పడం. అంటే ఏదో మెసేజ్ ఇస్తే జనాలకు మైండ్లో ఎక్కకుండా ఆయన ఆటల ద్వారా, ఆయన బాడీ లాంగ్వేజ్ ద్వారా ప్రతిదీ ఆయన అట్లా చెప్పడం మనం చాలా, అంటే ఒక్కటి మెసేజ్ ఇస్తేనే జనాల మైండ్లోకి వెళ్ళదు. అట్లా కాకుండా ఆయన అంటే ఆయన సైకాలజిస్టు కనుక ఆయన ఇష్టానుసారంగా యువతకు కానీ జనాలకు ఎట్లా చెప్తే మోటివేషన్ అవుతారనే దాన్ని ఆ ప్రకారం పోవడం మనకున్న ఆయన మన అదృష్టం, ఆయన మనకు దొరకడం మన అదృష్టం అని అనుకుంటున్నాం. ఒక్కొక్కసారి ఏమంటారు అంటే కొందరు ఏమంటారు అంటే నేను గాంధీతోటి నడిచినా, లేకుంటే నేను అంబేద్కర్ తోటి నడిచినా, నేను ఇంకా మహనీయులతోటి నడిచినా అని అంటారు. రేపటి నాడు మనం కూడా మనకు అంతటి అంటే వాళ్ళనైతే మనమైతే ప్రత్యక్షంగా చూడలేకపోయినాం. ఈయనైతే మనకు మహనీయుడు, మనం కూడా రేపటి నాడు కంపల్సరీ మేము ఆ మహనీయులతోటి మేము ఆయన అడుగుజాడలతో మేము 4 రోజుల మీటింగు పలానా 4 రోజుల మీటింగ్ పలానా తోటి జరిగితే మేము వెళ్ళి ఆయన అడుగుజాడలు నడిచినాం, పలానా తోటి 3 రోజులు ఉన్నాం, పలానా రోజు వారం రోజులు ఉన్నాం, ఆయన మా ఇంటికి పలానా రోజు వచ్చిండు, మేము అంటే ఆయన దగ్గర మేము పోయినాం అనే గొప్ప మనకు అవకాశం మనకు దక్కిందని నేను అనుకుంటున్నా. ఇంకొకటి అంటే కొంత ఎబ్బెట్టుగా ఏం కాదు, చాలా మటుకు ఈరోజు మహిళలు ఒకటి ఏం నేర్చుకున్నారంటే ఈ లోదుస్తుల గురించి నేర్చుకున్నాం కదా. అసలు వీళ్ళందరూ ఈరోజు చైతన్యమైంది. అంటే మా భార్య ఇంటికాడ ఒకవేళ లోదుస్తులు ఉతికేసినా కూడా అవి ఆరేసి దాని మీద మళ్ళీ అవి కనపడకుండా మళ్ళీ ఒకటి అంటే ఆరేస్తుంటారు. అంటే ఈరోజు బహిరంగంగా వీళ్ళు మాట్లాడే అలవాటు వచ్చేసింది. ఆయన నేర్పడం వల్ల ఈరోజు బహిరంగంగా మాట్లాడే అలవాటు వచ్చేసింది. అంటే ఈరోజు వీళ్ళు ఎంతో మందికి స్ఫూర్తిగా వాళ్ళ వాళ్ళ ఊర్లలో స్ఫూర్తిగా తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి, ఈరోజు ఈడ మీటింగ్ పెట్టిండు అన్నోళ్ళు స్విమ్మింగ్ పూల్కి వెళ్ళిండు. స్విమ్మింగ్ పూల్కి వెళ్ళినప్పుడు అంటే పోయినంబడే వాళ్ళ మహిళలు కొంత సిగ్గుపడతారు కదా, అంటే ఉదయం రాత్రి అది నేర్పిండు. అంటే అవన్నీ అంటే మనం ఏం అనుకోకూడదు అనేది ఒకటి నేర్పిండు. మళ్ళీ రాత్రి అది నేర్పేం చేసిండు, స్విమ్మింగ్ పూల్కు ఉదయం తీసుకుపోయాడు. అన్న ఎక్కువ అవుతుంది ఏమన్నా, స్విమ్మింగ్ పూల్ తీసుకుపోయాడు. స్విమ్మింగ్ పూల్ తీసుకుపోయినప్పుడు అప్పటికి కొంత వాళ్ళకు అక్కడ ఉన్నందుకు ఆ స్విమ్మింగ్ పూల్ తీసుకుపోయినప్పుడు అందుకోసం అప్పుడు ఏమంతా సిగ్గు అనిపించలేదు. సిగ్గు అనిపించకుండా అంటే one by one step by step మళ్ళీ మమ్మల్ని కూడా స్విమ్మింగ్ పూల్ దగ్గర తీసుకుపోయాడు. అంటే తడిసిన దుస్తులతోటి ఉంటే మనం ఏదో ఫీలింగ్ ఉంటుందని, అంటే వాళ్ళకి అప్పటికి ఆ ఫీలింగ్ వెళ్ళిపోయింది లేడీస్కి. ఆ ఫీలింగ్ వెళ్ళిపోయినందుకు వాళ్ళకి ఆ ఫీలింగ్ లేనప్పుడు మన చూపు కూడా అట్లా ఏముండదు. అది ఈరోజు మనం అంటే ఇక్కడ వచ్చిన నాకు తెలిసినంత వరకు మనం ఇక్కడ నేర్చుకున్నది అంటే ఈ మహిళలు కూడా చాలా చైతన్యవంతమైనరు. ఈ సిగ్గు కానీ అలాంటిదన్నీ పోగొట్టుకున్నారు. ఇలాంటి మంచి మంచి, నేను ఇంకా చాలా తక్కువ చెప్పిన అనుకుంటున్నా, ఇలాంటి మంచి మంచి మన మెదళ్లకు, మన శరీరాలకు, మన మెదళ్లకు ఎక్కించిన అన్న MNS జాతీయ అధ్యక్షులు bairinaresh గారికి మన సంఘం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. జై భీమ్, జై విశ్వనాథ్.